Hi all, welcome to Vanaja's food hub. నేను కంద పులుసు ఎలా చేస్తానో చూపిద్దాం అనుకుంటున్నా. దానికోసం ఈ రకంగా పీల్ తీసుకోవాలి కందని. కొంతమందికి చేతులు దురద వస్తాయంటారు, అట్లా పడదు దురద వస్తుంది అనేవాళ్ళు కొంచెం చేతులకు ఆయిల్ అప్లై చేసుకుని దాన్ని పట్టుకోండి. నాకు ప్రజెంట్ మామూలుగానే ఉంది, నేనైతే పీల్ తీస్తున్నా. ఇది ప్లీ పీల్ తీసి క్లీన్ చేసి కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుందాం. కంద పులుసు కోసము రెండు టొమాటోస్, ఒక ఆనియను, ఒక ఫోర్ పచ్చిమిర్చి ఈ రీతిగా చీల్చి మధ్యకి కట్ చేసి పెట్టుకోవాలి మీడియం సైజ్ ముక్కలు.
Actually, sure. Oh, okay. Um, look, it's on a building.
first మనం స్టవ్ వెలిగించి Bowl పెట్టుకుని అందులో దానికి సరిపడా పోపుకి సరిపడా Oil add చేస్తున్నాము.
Which spawned me on top of a mountain. Okay, this should be fun.
ఒక two three tablespoons oil add చేసుకోవాలి.
I don't. Like, if there was a bone breaking thing, I would understand. I'm not that bone.
oil వేడెక్కింది, పోపు దినుసులు add చేయాలి.
Hello? I'm trying to kill you. Okay, I don't know. Here we go, guys. This is G T A six. G T A six.
జీలకర్ర, సాయమినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు.
G T A five. Guys, can I drive? Yep, I have a car. I officially have a car.
తాలింపు గింజలు వేగుతున్నప్పుడే దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, ఒక ఫోర్ five.
This is pretty sick. I can play So yeah, this is G T A five or six. I'm drifting. Look at me. London. Oh, are you a girl or a boy?
అదే చేత్తో కరివేపాకు.
Boy. That's my character. This is pretty sick. All right. Hey, is your eyesight Giga pale, super pale.
పోపు వేగుతూ ఉన్నప్పుడే పసుపు వేస్తున్నాను,
My name? Oh, welcome to Range. Very sad. Um, yeah, this is like a G T A. It's pretty hard with the phone and everything.
tea spoon పసుపు.
Up or something.
పోపు వేగిపోయింది. ఆనియన్, పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి.
Oh, you're right.
ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఆనియన్స్ మనం టొమాటో యాడ్ చేసుకుందాం.
This, how do I shoot? There it is. Oh, is this car?
Onions ఇలా దోరగా వేగిన తర్వాత టొమాటో వేస్తున్నా.
Look at this car. I can fifty blazing. I cannot do
మంచిగా గ్రేవీ అయిపోవాలి, మెత్తగా స్మాష్ అయిపోతాయి ఇవి.
G T A. Welcome.
సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టుకుందాం. హాఫ్ టేబుల్ స్పూను కళ్ళుప్పు యాడ్ చేశాను. మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఇప్పుడు గ్రేవీ అయిపోయింది కదండి టొమాటో. మనం ఇందులో కంద ముక్కలు వేయాలి. వీడియో మొత్తం చూశాక మీరు కంద పులుసు చేయడం స్టార్ట్ చేయండి. మనం ఆలు పీసెస్ కట్ చేసిన వెంటనే సాల్ట్ వాటర్లో వేస్తాం కదండి, కంద ముక్కలు కూడా ఆ విధంగా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. లేదంటే కలర్ చేంజ్ అయిపోతాయి, కండ్రెక్కుతాయి అంటారు కదా, అట్లా కండ్రెక్కుతాయి. అందుకని మనం సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ కంద ముక్కలు ఉడకనిద్దామండి. దాని తర్వాత మనము చింతపండు పులుసు యాడ్ చేద్దాం. ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నా. చక్కగా మిక్స్ చేసి ఈ స్టేజ్లో కొంచెం గరం మసాలా వేసుకుని కొన్ని వాటర్ పోసి ఉడికించి కూడా దింపేసుకోవచ్చు. అది కంద టమాటా కర్రీ అట్లా కూడా బాగుంటుంది టేస్టీగా. నేనైతే ఇప్పుడు పులుసు చేస్తున్నాను కాబట్టి ఇందులో పులుసు యాడ్ చేస్తున్నా.
రెండు పెద్ద నిమ్మకాయల సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఆ పులుసు ఈ విధంగా మనం తొలకలు లేకుండా చెయ్యి అడ్డు పెట్టుకుని చింతపండు పులుసు యాడ్ చేసాము. మనం ఇందాక టొమాటోస్ మగ్గే వరకు మాత్రమే మనము సాల్ట్ వేసామండి. అందుకని ఇప్పుడు టేస్ట్ చూసుకుని పులుసుకి ఎక్కువగానే పడుతుంది, అందుకని ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నా. ఉంటుందండి. నేను రెండు స్పూన్లు, మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదా, రెండు స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. మనం ఇందులోనే కొంచెం ఒక రవ్వంత బెల్లం యాడ్ చేస్తే ఉండి లేనట్టుగా వేయాలండి, మరీ తీయగా కాకూడదు, టేస్ట్ ఎక్కువ ఉండదు. ఒక రవ్వంత బెల్లం యాడ్ చేసి మూత పెట్టేస్తే అయిపోతుంది. ఈ మాత్రంగా బెల్లం యాడ్ చేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనిస్తే టేస్టీ టేస్టీ కంద పులుసు రెడీ అయిపోతుంది. అయితే మనకి కంద పీస్ ఏదైతే ఉందో అది ఉడికిందో లేదో చూసి ఉడికితే దింపేసుకోవడమేనండి. మరి ఉడికిపోయిందండి, ముక్క ఉడికిపోయిందండి. ఇంకా మనం కొత్తిమీర వేసి దించుకోవడమే. సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకుందాం. చల్లారిన తర్వాతే దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి మీద కూడా రుచిగా ఉంటుంది, కానీ బాగా టేస్ట్ తెలియాలంటే రేపటికి ఇంకా చాలా బాగుంటుంది. కంద పులుసులు ఏవైనా తెల్లారికే బాగుంటాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుని ఎలా ఉందో చూద్దాం. ఆయిల్ బయటకు వస్తే ఇంకా కర్రీ ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుని చూద్దాము ఎట్లా ఉందో టేస్ట్. మీకు ఇష్టమైతే ఇందులో నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకోండి. దీనిలో ఉండే పోషక విలువల్ని అట్లానే క్యారీ చేయాలనేసి నేనైతే నువ్వుల పొడి యాడ్ చేయలేదు. అసలు
ఈ కందలో ఉండేటువంటి కొన్ని పోషక విలువలు తెలుసుకుందామండి. కందలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, సి విటమిన్, ఇంకా ఖనిజ లవణాలు, మెగ్నీషియం కూడా ఉంటుంది. ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల అధిక బరువుని, చెడు కొలెస్ట్రాల్ని నియంత్రిస్తుంది. ఉమెన్స్కి అయితే వీక్లీ టూ టైమ్స్ తీసుకోవడం చాలా మంచిది. మనం ఫ్యాట్, చెడు కొలెస్ట్రాల్ రెడ్యూస్ చేస్తుందని చెప్పుకున్నాం కదా, అధిక బరువును కూడా తగ్గిస్తుంది. ఉమెన్కి ఇది చాలా ఎంతైనా అవసరం అండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇన్ని పోషక విలువలు ఉన్న కందని లేడీస్ అందరూ తీసుకుంటారని ఆశిస్తూ ఈ కంద పులుసు ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను.
సూపర్ ఎమ్మీ టేస్ట్ ఉందండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. కంద ఫ్రై చేసుకోవచ్చు, కంద టమాటా కర్రీ చేసుకోవచ్చు, కంద పచ్చడి చేసుకోవచ్చు. ఇంకొకసారి కంద పచ్చడి ఎలా చేయాలో చూసి చేసి చూపిస్తాను మీకు. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.